Hi friends, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి ముఖ్య వార్తా విశేషాలు. కర్ణాటక రాష్ట్రం చిక్కబల్లాపురం జిల్లా చింతాంపని వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సొంతూరులో బంధువులను పలకరించుకొని సంతోషంగా బెంగళూరు వెళ్తున్న కుటుంబం విషాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో తల్లి కొడుకులు సజీవ దహనమయ్యారు. వారు ప్రయాణిస్తున్న బెలూన్ కారును ప్రైవేట్ బస్సు ఢీకొనడంతో కారు మంటల్లో కాలిపోయింది. బంగ్లా అల్లర్ల అనంతరం భారత్లో తలదాచుకుంటున్న మాజీ పీఎం షేక్ హసీనాకు మరో షాక్ తగిలింది. ఆమె ఆస్తులను, బ్యాంక్ అకౌంట్ను జప్తుకి ఢాకా కోర్టు అనుమతించింది. దీంతో హసీనా అధికార నివాసం స్వదేశంతో పాటు ఆమె కుటుంబానికి చెందిన ఇతర ప్రాపర్టీలను సీజ్ చేయనున్నారు. హసీనా, ఆమె కుమారుడు షౌజిద్ వజద్ జాయ్, కుమార్తె షైమా, సోదరి షేక్ షాహా కుమార్తెలకి బ్యాంక్ అకౌంట్ నిలిపివేయనున్నారు. మీరు పాత సెల్ ఫోన్లు అమ్మే ముందు జాగ్రత్త పడండి అని పోలీసులు హెచ్చరిస్తున్నారు. పాత సెల్ ఫోన్లు కొని వాటితో సైబర్ నేరగాళ్లు నేరాలకు పాల్పడుతున్న బీహార్ ముఠాను ఏడీబీ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 2125 సెల్ ఫోన్లు, 107 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. చాలామంది పాత ఫోన్లు సిమ్ అలానే ఉంచి అమ్మడంతో సైబర్ నేరగాళ్లు ఈజీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. వైసీపీ మద్దతుదారుడు పోసాని మురళికి విడుదల బ్రేక్ పడినట్లు తెలుస్తుంది. ఆయన కోసం గుంటూరు సిఐడి పోలీసులు కర్నూలు జిల్లా జైలు వద్ద పిట్ వారెంట్ వేశారు. దీంతో ఆయన్ను వర్చువల్గా జడ్జి ముందు ప్రవేశపెట్టనున్నారు. కాగా పోసానిపై నమోదైన కేసులో బెయిల్ రాగా నేడే విడుదలవుతారని వార్తలు వచ్చాయి. తాజాగా సిఐడి పిట్ వారెంట్ దాఖలతో విడుదల నిలిచిపోయినట్లు సమాచారం. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 228 ఆలయాలపై దాడులు జరిగాయని మంత్రి ఆనం నారాయణ రెడ్డి తెలిపారు. కానీ వాటిపై 32 కేసులు నమోదయ్యాయని శాసన మండలిలో చెప్పారు. ఆలయాలపై దాడులకు సంబంధించిన విచారణకి ఆదేశించాం. వీటిపై పూర్తి నివేదిక అందించాలని అధికారులకు సూచించామని, ఆలయాలపై దాడులు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం, వీటిని ఆర్టీజీఎస్ లింక్ చేశామని ఆయన వెల్లడించారు. నర్సింగ్ పిఎస్లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని సీఎం రేవంత్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. జాన్బాడ్ ఫామ్ హౌస్పై డ్రోన్ ఎగరవేసిన 2020 మార్చిలో రేవంత్పై కేసు నమోదైంది. అది అంత నిషేధిత ప్రాంతమేమి కాదని, తప్పుడు కేసులు పెట్టి రేవంత్ను జైలుకు పంపారని ఆయన తరపున లాయర్లు వాదించారు. కౌంటర్ దాఖలు చేయాలని పీపీకి నోటీసులు జారీ చేసిన కోర్టు తదుపరి విచారణ ఈ నెల 19కి వాయిదా వేసింది. తక్కువ పెట్టుబడితో తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని దుర్బుద్ధితో ప్రజల ఆరోగ్యంతో చెలగాటలాడుతున్నారు కొందరు వ్యాపారులు. కల్తీ వస్తువులను బ్రాండ్ పేరుతో అంటగడుతున్నారు. హైదరాబాద్ నగరంలో ఇలాంటి ఘటనలు జరగడంతో వినియోగదారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. బ్రాండెడ్ ఆయిల్ కంపెనీ స్టిక్కర్లతో అతికించి కల్తీ నూనెని విక్రయిస్తున్న ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. సినిమాలో కథను నడిపించేందుకు శృంగార సన్నివేశాలు అవసరం లేదని కరీనా కపూర్ అన్నారు. అందుకే అలాంటి సన్నివేశాల్లో మరి నేను నటించడం లేదని, పైగా ఆ సన్నివేశాలతో తనకు అసౌకర్యంగా ఉంటుందని తెలపడం విడ్డూరంగా ఉంది.
భారత్లో అక్రమంగా చొరబడితే 7 ఏళ్ల జైలు శిక్ష, 5 లక్షల జరిమానా. లోక్సభలో the immigration and foreigners బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టింది. లోక్సభలో కేంద్ర మంత్రి నిత్యానంద్ రాయ్ ప్రవేశపెట్టారు. అక్రమ చొరబాటుదారులకు కఠిన శిక్షలు విధించేలా చట్టం రూపొందించింది ప్రభుత్వం. పాకిస్తాన్లో జూపర్ ఎక్స్ప్రెస్ హైజాక్ ఘటనలో 25 మంది మరణించారని పాకిస్తాన్ చెబుతుండగా ఆ సంఖ్య 100కు పైగా ఉందని బిఎల్ఏ ప్రకటించింది. ఇప్పటి వరకు 100 మంది పాక్ సైనికులు హతమయ్యారని, మరో 150 మంది తమ కస్టడీలో ఉన్నారని, రైల్లో చాలా మృతదేహాలు పడి ఉన్నాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఏపీ రాష్ట్రంలో ఈ ఏడాది జూన్ నాటికి 5 లక్షల ఇల్లు నిర్మించి అర్హులకు ఇస్తామని మంత్రి పార్థసారథి చెప్పారు. పేదల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం ఇచ్చిన నిధులు గత వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా ఉపయోగించిందని దుయ్యబట్టారు. తాము అధికారంలో వచ్చాక 1.25 లక్షల నిర్మాణాలు పూర్తి చేశామని, మిగిలిన 7.25 లక్షల గృహ నిర్మాణాలని 2026 మార్చిలోగా పూర్తి చేస్తామని పేర్కొన్నారు. కాకినాడ పోర్ట్ కేసులో తనకి ఎలాంటి సంబంధం లేదని వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. విజయవాడలోని సిఐడి కార్యాలయం వద్ద ఆయన మాట్లాడారు. కావాలనే కొందరు నన్ను ఈ కేసులో ఇరికించారు. కేవీ రావుతో నాకు ఎలాంటి సంబంధం లేవు. ఆయనంటే నాకు అసహ్యం. ఈ కేసులో కర్త కర్మ క్రియ అన్ని విక్రాంత్ రెడ్డి. కొందరు ఎదగడానికి నన్ను కిందకు లాగారు. భయం అనేది నా రక్తంలో లేదని ఆయన వ్యాఖ్యానించారు. విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ యువత పోరు చేపట్టింది. రాష్ట్రం మొత్తం పలు కలెక్టరేట్ల వద్ద ధర్నాకు దిగారు. శ్రీకాకుళం జిల్లాలో కూడా మాజీ మంత్రి అప్పలరాజు సమక్షంలో యువత పోరు జరిగింది. మరింత వార్తా విశేషాల కోసం మా ఛానల్ వీక్షించండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.